గోల్మాల్ దింపుట్ల కాంగ్రెస్ ను మించిన వాళ్ళు లేడు.
అబ్బో నీకు మించినోడు భూమి మీదనే లేడు. నీకు నీకు మించినోడే లేడు నాయన.
అబద్ధాలు చెప్పుట్ల కాంగ్రెస్ ను మించిన వాళ్ళు లేడు.
చెప్పు ఇక ఏందో.
ఎన్ని చెప్పిరి ఇక్కడ ఉన్నోళ్ళు జాగరని, ఉన్న గాంధీలు లేని గాంధీలు డూప్లికేట్ గాంధీలు అంతా ఢిల్లీకి కూడా దిగిరి.
ఇది గిదే ఏతురు, గిదే కోపం వచ్చేది మాకు. డూప్లికేట్ నువ్వేమో ఒరిజినల్, నువ్వు మామూలు ఒరిజినల్ కాదు, ఫామ్ హౌస్లలో ఒరిజినల్, మొత్తం పంటి కింద పెట్టి మొత్తం గుంజుట్లో ఒరిజినల్ నువ్వు. ఉన్న గాంధీలు లేదుగా డూప్లికేట్ గాంధీలు వచ్చినట్ట. గిదే గిదే మా కోపం తెప్పించే పని. నువ్వు పుల్లగా అయింది, తెల్లగా అయింది, పది తరాలు తిన్నా అరవై ఇక తినిపో, వంద తరాలు తినిపో ఇక. అది కాంగ్రెస్ పుణ్యం వల్లనే. నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు డూప్లికేట్ అంటావో, నువ్వు తిన్నింటి వాసాలు లెక్క పెడతావో, వాళ్ళ మీద మనం ఏమైనా పోసుకో నువ్వు. కానీ నీ బతుకు మారిందే కాంగ్రెస్ తోటి, అది కృతజ్ఞత పెట్టుకో, నీ ఇష్టం అది. ఇక తిన్నింటి వాసాలు లెక్క పెడతా అది నీ ఇష్టం. చెప్పు సార్ ఏందో.
చప్పట్లు కొట్టి డాన్సులు చేసి స్టేజ్ల మీద.
ఓయబ్బో సప్పట్లు కొట్టి డ్యాన్స్ చేసిరు, గెలిచిరు మరి.
ఒకటి చెప్పిండ్రా, ఏమిస్తాడా kcr? Rythu Bandhu పదివేలు ఇస్తాను, మేము పదిహేను ఇస్తాం చెప్పిండ్రా?
ఏయ్ చెప్పినాము
చెప్పిండ్రా లేదా?
చెప్పినాము చెప్పినాము
చెప్పిండ్రా?
చెప్పిర్రు.
ఈచుడు ఇచ్చుడు కాదు, చెప్పిండ్రా?
ఇచ్చుడు కాదు, చెప్పిర్రా చెప్పలేదా అన్నారు.
పదివేలకు పదిహేను వేలు ఇస్తామని అన్నారా? kcr పెన్షన్లు రెండు వేలే ఇస్తాడు, మేము నాలుగు వేలు ఇస్తాం.
అది చాలు, అట్లా కాదు, అసలు సంగతి సార్ తెలియదు. ఇప్పుడు కాంగ్రెస్ ఏమన్నదంటే రెండు వేల పెన్షన్ నాలుగు వేలు అన్నారు. ఈయన నాలుగు వేల పదహారు అన్నాడు. ఈయన ఫస్ట్ గెలిచినప్పుడు వెయ్యి రూపాయలు ఇచ్చేది పెన్షన్. కాంగ్రెస్ ఏమన్నది రెండు వేల పదహారు రెండు వేలు అన్నది, ఈయన రెండు వేల పదహారు అన్నాడు. మొన్న నాలుగు వేలు కాంగ్రెస్ అంటే ఈయన నాలుగు వేల పదహారు అన్నాడు. అంటే నువ్వు గుర్తుపెట్టుకోవాలి సార్, కాంగ్రెస్ పథకాలను అంటే kcr పరిస్థితి ఎట్లుంది అంటే తిన్న మన కొండశీలు ఉంటుంది కదా, అది ఏం చేస్తుంది అంటే పక్కన పోయి దూడ ఏదైనా తింటుంది, పందినో బొందినో లప్పుకున మింగుతుంది. మింగినాక దాని కదలడానికి రాదు. నువ్వు కూడా రాష్ట్రంలో ఉన్న మొత్తం పీక తిన్నాక కనీసం మేనిఫెస్టో చేయడానికి కూడా నీకు టైం లేదు. కాంగ్రెస్ ఏమేం చేసిందో మొత్తం కాపీ కొట్టిండు. కొట్టి దానికి కాంగ్రెస్ నాలుగు వేలు పెడితే నాలుగు వేల పదహారు, వికలాంగులకు ఆరు వేలు పెడితే ఆరు వేల పదహారు, పదిహేను వేలు పెడితే పదిహేను వేల పద పదహారు వేలు పెట్టిండు ఈయన. ఇలా మేనిఫెస్టో చూడండి. అంటే నీ మీరు ఏం చేసేది తెలుసా, కాంగ్రెస్ పెడితే కాంగ్రెస్ పదిహేను వేలు పెడితే ఈయన పదహారు వేలు పెట్టిండు. అంటే పెద్ద ఎత్తున కాంగ్రెస్ను కాపీ కొట్టినవే తప్ప కనీసం బ్రెయిన్ వాడలేదా మీరు? బరాబర్ కాంగ్రెస్ పార్టీ చెప్పింది అడ్జస్ట్మెంట్ కాకపోవచ్చు, నువ్వు చేసి నువ్వు ఉద్ధరించింది పదేళ్ళల్లా, కానీ కాంగ్రెస్కి అవకాశం ఉంది. లేట్ అయినా తెలంగాణ ప్రజల సొమ్ము తెలంగాణ ప్రజలకు ఖచ్చితంగా చెందుతుంది. రైతులకు ఇస్తుందా, రైతుల పిల్లలకి ఇస్తుందా, ఖచ్చితంగా చెప్పిన పనులు చేయనికనికే సాయాశక్తుల సాయాశక్తిలో ప్రాణం పెట్టి రైతులకు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకోవచ్చు. ఒక సంవత్సరంలో కాకపోవచ్చు, మళ్ళొచ్చే సంవత్సరం అన్న ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ హామీలను నిలబెట్టుకుంటుంది. ఇలా పదిహేను వేల కార్యక్రమం పూర్తి చేస్తుంది, బరాబరు నిలబెట్టుకుంటుంది. అందులో డౌటే లేదు, మీకు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రజలు మా వాళ్ళు, ప్రభుత్వం ప్రజలది, ప్రజలు ప్రజలు ప్రభుత్వం కోసం, ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుంది, అందులో డౌటే లేదు. చెప్పు, ఇంకోటి చెప్పు సార్.
చెప్పిండ్రా?
చెప్పినాం, చెప్పిర్రు.
ఇంకేం చెప్పిండ్రు? kcr ఇంట్లో ఇద్దరుంటే ఒకరికే ఇస్తాడు, మేము ముసలి ముసలోనికి ఇద్దరికి ఇస్తాం.
ఇస్తారు, తప్పేమన్నా
చెప్పిండ్రా? చెప్పిండ్రా లేదా?
చెప్పిర్రు,
అన్న మీరు మధ్యలో వాళ్ళు చెప్తలేరు, చెప్పిండ్రా? ఇవన్నీ కాంగ్రెస్ వాళ్ళు చెప్పిండ్రా?
చెప్పిర్రు.
చెప్పిండ్రా అన్న వాళ్ళు ఒకసారి చేయలేమంటారు దయచేసి.
చేయలేపురు కాదు, కెమెరా గారు చూపిస్తున్నాడు అక్కడ, కెమెరామ్యాన్. ఎవరు దించిరు అందరు, ఎవరు లేపుతలేడు చేతి.
దివ్యాంగులకు kcr నాలుగు వేలు ఇస్తాడు పెన్షన్, మేము ఆరు వేలు ఇస్తామని అన్నారా?
నేను ఆరు వేలు, నువ్వేనా? ఈయన ఏడు వేలు అన్నాడు, ఆరు వేలు.
ఇక చదువుకునే ఆడిపోరాళ్ళకు స్కూటీలు కొనిస్తామని కొనిచ్చారా?
దాని మీద వచ్చిన ఆదే కూడా.
అన్నారైతే అన్నారు కదా.
అంటే kcr అధికారంలోకి వస్తేనేమో దిగిపోయే ముందర చేస్తాడు, కాంగ్రెస్ రేవంత్ రెడ్డి అధికారంలోకి వస్తే వచ్చిన గంట సేపట్లో చేయాలి. ఇలా పని చూడు ఎట్లుంది. నువ్వు పదేళ్ళలో నువ్వు నువ్వు మొత్తం ఇరగదీసింది నువ్వు చెప్తున్నావు కదా, నువ్వు దంచి ఇరగదీసింది గుద్దింది పదేళ్ళల్లో. కాంగ్రెస్ చేసింది పదిహేను నెలలు, పదేళ్ళకు పదిహేను నెలలకు చాలా తేడా ఉంటుంది సార్, గుర్తుపెట్టుకోండి. ఇచ్చిన హామీలే కాదు, ఈయన హామీలను కూడా తూచా తప్పకుండా ఈ రాష్ట్రం నెంబర్ వన్ పొజిషన్కి పోయే వరకు ప్రయత్నం చేస్తుంది. స్కూటీలు పెద్ద లెక్క కాదు. ఇలా అనుకున్న ప్రతి ఒక్కటి కూడా తూచా తప్పకుండా నిర్వహించనికే కాంగ్రెస్ పార్టీ సాయాశక్తుల ఖచ్చితంగా పనిచేస్తుంది, ఇస్తుంది. కానీ క్షణాల్లో ఇవ్వకపోవచ్చు, పదిహేను నెలలు ఇవ్వకపోవచ్చు, ఇరవై నెలలు కాకపోవచ్చు, కానీ బరాబరు వాళ్ళ వాళ్ళకి అందిస్తుంది. ఇలా ఎందుకు కాకపోవచ్చు అంటే నువ్వు తెచ్చినటువంటి కుప్పనే అప్పుల కుప్ప. నువ్వు అప్పుల కుప్ప, నీ నీ పని అయిపోయినా అప్పటికే జీతాలు వెళ్ళిన పొజిషన్కి వచ్చింది, అప్పటికే నీది, అప్పటికే ఎల్లెంకలేసినావు నువ్వు. ఎందుకంటే మొత్తం పైసా మొత్తం దాటిపోయింది, విదేశాలకు వెళ్ళిపోయింది మీ కాలంలో.
విద్యార్థులకేమో విద్యా కార్డు ఇస్తామని, ఐదు లక్షల గ్యారంటీ కార్డు, బ్యాంక్ కార్డు ఇస్తామని, ఇట్లా
అన్ని ఇస్తారు, అన్నీ వస్తున్నాయి. ఇగో అసలు కాదు, ఆరు కోట్ల రూపాయలు యువ వికాసం, ఆరు కోట్ల దేశ చరిత్ర లేదా అన్న, దేశ చరిత్ర ఒళ్ళు గుగ్గు గగ్గులు పొరసాలే. యువకులకు యువకులకు నాలుగు లక్షల రూపాయలు యువకులకు ఇస్తా ఉంది. నువ్వు ఆలోచన చేసినావా? నువ్వు చచ్చిపోతే ఇచ్చే గొప్పలు కొట్టుకుంటున్నావు, చచ్చిపోయిన రైతులకు ఇచ్చే నువ్వు డబ్బాలు కొట్టుకుంటే ఆరు వేల కోట్ల రూపాయలు ఎన్ని లక్షల మందికి ఇస్తుంది యువత చూసుకో. ఒక సంవత్సరము గవర్నమెంట్ ఉద్యోగి గవర్నమెంట్ ఉద్యోగి ఒక సంవత్సరము జీతం రోజు చేస్తే వచ్చే డబ్బు ఉత్తగా ఇస్తున్నది ప్రజలకు. ఎంత అద్భుతమైనటువంటి కాంగ్రెస్ పార్టీ, గుండెల్లో పెట్టుకుంటారు ప్రజలు. ఏందది?
వింటే గెల్లు జగ్గులు వరవాలి. నువ్వు ఆడవాడు ఆడో చచ్చిపోయిన ఇచ్చే డబ్బులు కొట్టుకుంటున్నావు. కానీ ఇలా బతికున్నటువంటి యువకులకు ఇలా ఆదర్శంగా నిలుస్తుంది, ఉద్యోగాలు ఇస్తుంది, గ్రూపు ఉద్యోగాలు అనేక రకాలు అవకాశాలు ఇస్తూ ఉన్నది. కనబడతలేదు, ఇంకా చాలా కనబడుతుంది.